Welcome to TG24TV. నేను మీ దివ్య. పరకాల నియోజకవర్గం సంగెం మండలంలోని కాపుల కనపర్తి గ్రామంలో కాపుల కనపర్తి రైతు సేవా సహకార సంఘం లిమిటెడ్ వారి ఆధ్వర్యంలో నూతన ఎరువుల గోదాం, ఎరువుల షాప్ బ్రాంచ్ సోమ్లా తాండాలో ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి హాజరయ్యారు.
ప్రారంభోత్సవ కార్యక్రమం అనంతరం ప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ రైతు గాయకులను, సహకార సంఘ నాయకులను, రైతు సంఘాల అధ్యక్షులను, రైతు సొసైటీలకు సంబంధించిన వారిని వ్యవసాయ శాఖ అధికారులతో రైతు సేవా కార్యక్రమాలపై విస్తృత స్థాయి నియోజకవర్గ సమావేశం ఏర్పాటు చేస్తానని, ఫలితాలు కేంద్ర ప్రభుత్వం సొసైటీలను డెవలప్మెంట్ చేస్తూ రైతులకు ఆధునిక వ్యవసాయం పద్ధతుల గురించి, సస్యరక్షణ, సబ్సిడీ, మార్కెటింగ్ వివిధ అంశాల పట్ల అవగాహన కల్పిస్తామంటూ స్వామినాథన్ కమిషన్ అమలు పరచుట, రైతులకు గిట్టుబాటు ధరలు అనేది చట్టపరమైన హక్కులు కల్పించే విధంగా చట్టాలను తీసుకురావడం నియోజకవర్గ స్థాయిలో రైతు సహకార సంఘాల అభివృద్ధికి దోహదపడుతుందని, రైతు సుభిక్షంగా ఉండాలనేది లక్ష్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతు రుణమాఫీ 2 లక్షలు కూడా త్వరలోనే చేస్తారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ, జెడ్పీటీసీలు, తీగరాజుపల్లి, కాపుల కనపర్తి రెండు గ్రామాల రైతు సంఘం డైరెక్టర్లు, చైర్మన్లు, కార్యవర్గ సభ్యులు, సంబంధిత అధికారులు, రైతులు, కాంగ్రెస్ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఆధునిక వ్యవసాయ పదాలను ఇవాళ మనం చూస్తున్నాం. డ్రోన్ల వ్యవస్థ కూడా ఈరోజు మనకు గ్రామాలలోకి వస్తున్నాయి. ఇప్పటికే కొన్ని రెంట్లతోటి మందు పిచికారీ చేయడం కానీ, ఇతర కార్యక్రమాలు కానీ, పిచికారీ కార్యక్రమాలు కూడా చేస్తున్నాయి. ఇంకా పెద్ద స్థాయిలో కూడా డ్రోన్ల వ్యవస్థ కానీ, నాటు యంత్రాలు కానీ, పత్తి పికప్ చేసే యంత్రాలు కానీ, ఇలా చాలా రకాలుగా ఆధునిక వ్యవసాయ పద్ధతులలో శిక్షణ ఇస్తూ, అదేవిధంగా ఆధునిక యంత్రాలను కూడా అందుబాటులో తీసుకురావడంతో పాటుగా మరి రైతుల యొక్క ఖర్చు తగ్గించి దిగుబడి పెంపొందించే దిశలో కృషి చేయడంతో పాటుగా మార్కెటింగ్ వ్యవస్థ అనేది కూడా చాలా అవసరం అనే విషయాన్ని మీ దృష్టి తీసుకొస్తున్నాం. ఇవాళ మనం చూస్తున్నాం, రైతులు ఆరు కాలాలు కష్టపడి మనం మార్కెట్కి పోయే వరకు కూడా మనకి ఏ ధర వస్తుందో మనం పండించిన పంటకు మనకే తెలియని దౌర్భాగ్య పరిస్థితిలో ఉన్నాం. ఇవాళ మార్కెట్లో ఉన్న ఖరీదారులందరూ కలిసి ఈ రోజు కొంచెం మనం ఈ రేటుకే పరిమితం అవుతాం అంటే ఆ రేటుకే మనం విధిలేని పరిస్థితుల్లో అప్పచెప్పే పరిస్థితులు కూడా వస్తున్నాయి. అందునుంచి ఇవాళ కోల్డ్ స్టోరేజ్లు కానీ గోదాముల యొక్క వ్యవస్థను కూడా ఇంతకుముందు జెడ్పీటీసీ గారు, ఎంపీపీ గారు చెప్పినట్టుగా, మన వాళ్ళు చెప్పినట్టుగా కొన్ని ప్రాంతాలలో ఎక్కడికక్కడ ఉంది, ఆదాయం తక్కువ వస్తున్నది. వాస్తవంగా చూస్తే స్వామినాథన్ కమిషన్ యొక్క సూచనల మేరకు రైతు పెట్టిన ఖర్చు, రైతు కౌలు, రైతు తన చేతిలో తను పనిచేసిన రైతు యొక్క కూలి, ఇటు అన్ని ఖర్చులు వెళ్ళిన తర్వాత రైతు యొక్క భూమి యొక్క కౌలు కూడా కలుపుకొని 1.5% అధికంగా రైతుకు వచ్చినప్పుడే రైతు కుటుంబాలు బాగుపడతాయి, రైతులు అభివృద్ధి చెందగలుగుతారు, వ్యవసాయం మీద రైతులకు ఒక నమ్మకం వస్తుందని చెప్పి చెప్పి చాలా దశాబ్ద కాలం దాటిపోయినా కూడా అనుకున్న ఫలితాలు మాత్రం ఇప్పటి వరకు ఆ స్వామినాథన్ కమిషన్ యొక్క మరి సూచనలు మాత్రము పాటించలేదు. కానీ ఈరోజు రేపు రాబోయే పార్లమెంట్ ఎన్నికలలో, అదేవిధంగా మొన్న జరిగిన శాసనసభ ఎన్నికలలో ఇక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. ఇవాళ రాబోయే ఎన్నికలలో కూడా మరి పార్లమెంట్ మరి పూర్తి స్థాయిలో స్వామినాథన్ కమిషన్ అమలుపరచడమే కాకుండా రైతులకు గిట్టుబాటు ధరలు అనేది చట్టపరమైన హక్కును కల్పించే వ్యవస్థను కూడా, చట్టాలను కూడా తీసుకురావడం జరిగినప్పుడే రైతులు వ్యవసాయం మీద కూడా ఇంట్రెస్ట్ తోటి ముందుకు పోతారు. ఇవాళ చాలా గ్రామాలలో చూస్తున్నాము, చదువుకున్న పిల్లలు, చదువు రాని వాళ్ళు కూడా ఈ వ్యవసాయం మీద ఏం బతుకుతాము అని చెప్పి పట్టణ బాటన పడుతున్న విషయం కూడా మనందరం చూస్తున్నాం. ఇవాళ మనం చూస్తే జనాభా లెక్కలు కూడా కౌలుకిచ్చుకొని పట్టణదారులు పడుతున్నారు, కొందరైతే బీడు కూడా పెట్టుకునే పరిస్థితులు ఉన్నాయి. కనుక దీని మీద పూర్తి స్థాయిలో ఒక కార్యాచరణ కూడా రూపొందించాలి. పరకాల నియోజకవర్గానికి సంబంధించి కూడా ఒక ఆలోచన కూడా నేను ఎన్నికలలో చెప్పిన విషయాన్ని కూడా మరొకసారి మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. అందులోంచి ఏదైతే స్వయం సహాయక సంఘాలు ఉన్నాయో ఎవరిని మనం డిస్టర్బ్ చేసేది లేదు. ఇప్పటికే రైతు సంఘాలు కొన్ని గ్రామాలలో ఏర్పాటైన ఒక రకంగా చూస్తే పరకాల నియోజకవర్గంలో చాలా తక్కువ స్థాయిలో ఉన్నాయి నాకు ఇప్పటివరకు ఉన్న సమాచారం మేరకు. కనుక ప్రతి గ్రామంలో కూడా ఎట్లయితే డ్వాక్రా గ్రూపులు మహిళల యొక్క కాన్సెప్ట్ తోటి, అదే ఆలోచనతోటి ప్రతి గ్రామంలో కూడా రైతు సంఘాలను ఏర్పాటు చేసి మండల లెవెల్లో కూడా ఒక వ్యవస్థను ఏర్పాటు చేసి స్వయం ఆర్థిక పరిపుష్టిని పెంపొందించే దిశలో కూడా.